మాలిని జీవితంలో ఒక పెద్ద పెను ప్రమాదం జరిగింది. అసలు ఏం జరిగిందో ఒకసారి చూస్తే, అరవింద్ గౌతమ్ పనిచేసే చోటుకు వస్తాడు. అయితే గౌతమ్ చాలా నిరాశగా వస్తుంటే, చూసావా, ప్రాణం తీయాలనుకున్న వాడికి ఉద్యోగం తీపిచ్చేస్తే పెద్దగా నష్టం ఏముండదు అని నీ ఉద్యోగం నేనే తీయించేశాను గౌతమ్ అంటూ అరవింద్ గౌతమ్కి దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడు. దాంతో ఒక్కసారిగా కోపంతో ఊగిపోయిన గౌతమ్ అరవింద్ కాలర్ పట్టుకుని ఎందుకు నా ఉద్యోగం తీయించావు అని చెప్పేసి కోపంతో రగిలిపోతుంటాడు. అప్పుడు అరవింద్ కాలర్ వదులు, వదలకపోతే మర్యాదగా ఉండదు, నీ బ్రతుకు మొత్తం బయటకు ఈడుస్తాను అంటూ గౌతమ్కి వార్నింగ్ ఇస్తాడు. అయితే ఈలోపు తనకి పిల్లలు పుట్టరు అన్న విషయం తెలుసుకున్న మాలిని కార్ని చాలా అంటే చాలా దురుసుగా నడిపేస్తుంటుంది. ఇంకా అసలు చెయ్యి ఎటు వెళ్తుంది, కార్ ఎటు వెళ్తుంది అన్న విషయం కూడా తను అసలు మర్చిపోతుంది అనమాట. అయితే ఇక అలా స్పీడ్గా నడుపుకుంటూ నడుపుకుంటూ వెళ్ళి చెట్టుకి ఢమాలని గుద్దేస్తుంది. గుద్దేయంగానే ఇంకా అక్కడికక్కడే స్టీరింగ్ తగిలి పెద్ద ప్రమాదం జరుగుతుంది మాలినికి. దాంతో ఇక అందరూ కూడా షాక్ అయిపోతారనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.